విశాఖలో ప్రారంభమైన కొత్త టెక్ యుగం అని పంచుమర్తి అనురాధ అన్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఒక్క కంపెనీ కూడా రాష్ట్రానికి రాలేదని, ఇప్పుడు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ రాష్ట్రాన్ని బాగు చేస్తుంటే చూడలేక వైసీపీ విమర్శలు.
నిన్న వాళ్ళ పద్దెనిమిది ఏళ్ల పద్దెనిమిది నెలల శ్రమ, నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్దెనిమిది నెలల శ్రమ నిన్న విశాఖపట్నంలో కొంతవరకు గ్రౌండ్ అవ్వటం జరిగింది. రాష్ట్రం మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలే కల్పన చెయ్యాలి అనే దిశగా కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంటే ఒక్క వైజాగ్లోనే ఐదు లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా నారా లోకేష్ గారు ముందుకు నడుస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ కంపెనీకి, జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ మాజీ మంత్రివర్యులకి కళ్ళు కుట్టాయి. ఓర్వలేక స్టేట్మెంట్లు ఇవ్వటం మొదలుపెట్టారు. వాళ్ళు యువతని గంజాయి బారిన పడేసి పడేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యువతని భవిష్యత్తు కోసం ఎలా బాటలు వేస్తున్నారు, ఎలా ఉద్యోగాలు కల్పిస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యువత చేతుల్లో ల్యాప్టాప్లు పెడుతుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి యువత చేతిలో గాంజా, డ్రగ్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం అనేది అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి విశాఖపట్నంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు IT అదేవిధంగా ఏఐ హబ్గా మారుస్తుంటే అదే జిల్లాలో ప్రెసిడెంట్ మెడల్ అనే లిక్కర్ బ్రాండ్ని జగన్మోహన్ రెడ్డి ఆనాడు తీసుకురావడం జరిగింది. ఉమ్మడి శ్రీకాకుళంలో ఈనాడు ఫిషరీస్ అండ్ కోస్టల్ లాజిస్టిక్స్ హబ్గా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర గోల్డ్ అనే లిక్కర్ బ్రాండ్ని తీసుకురావటం జరిగింది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో port based metro chemicals aqua హబ్ని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గవర్నర్ చాయిస్ అని చెప్పే ఒక లిక్కర్ బ్రాండ్ని తీసుకురావడం జరిగింది. ఉమ్మడి కృష్ణాలో ఫైనాన్స్, లాజిస్టిక్స్, ఆగ్రో ప్రాసెసింగ్ హబ్ని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు నారా ఆనాడు జగన్మోహన్ రెడ్డి బూమ్ బూమ్ అనే లిక్కర్ బ్రాండ్ని యువత కోసం తీసుకురావడం జరిగింది. ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు క్వాంటమ్ డ్రోన్ ఫుడ్ ప్రాసెసింగ్ హబ్స్ని ఈనాడు తీసుకొస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి బ్లాక్ బస్టర్ అనే ఒక లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఫార్మా అండ్ కెమికల్ ప్రాసెసింగ్ హబ్ని తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి లెజెండ్ అనే లిక్కర్ బ్రాండ్ని ప్రవేశపెట్టాడు ఆ జిల్లాలో. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎలక్ట్రిక్ వాహనాల తయారీ, ఈవీ కాంపోనెంట్స్ హబ్ని ఈరోజు తీసుకొస్తే ఆనాడు Jaganmohan Reddy power star triple nine అంట అనే లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో manufacturing, tourism, health care, educational హబ్గా తయారు చేయడానికి అన్ని ప్రణాళికలు నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు సిద్ధం చేస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి సెవెంత్ హెవెన్ అని చెప్పి ఒక లిక్కర్ బ్రాండ్ తీసుకురావడం జరిగింది. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రెన్యూవబుల్ సోలార్ మిషన్ హబ్ తయారీకి లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకొస్తే ఆనాడు సెవెంత్ హెవెన్ అని చెప్పి ఒక లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి కడప జిల్లాలో ఈనాడు I T tech startup హబ్గా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ అనే లిక్కర్ బ్రాండ్ని ప్రవేశపెడతాం జరిగింది. ఉమ్మడి కడప జిల్లాల్లో నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు I T tech startups హబ్స్ని తీసుకొస్తుంటే ఆనాడు Jaganmohan Reddy special status, bachelor choice, young star అనే లిక్కర్ బ్రాండుల్ని తీసుకురావడం జరిగింది. ఇది ఈనాడు జగన్ జ నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు యువతని ఒక మంచి బాటలోకి తీసుకెళ్తా ఉంటే కన్ను కుట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ మాజీ మంత్రివర్యులందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కబ్జాలు చేసేస్తున్నామని, లేదా IT కంపెనీలకి దారాదత్తం చేసేస్తున్నామని చెప్పి పిచ్చి వాగుడు వాగుతూ ఉంది వైసీపీ. వాళ్ళకి ఇదే నా సమాధానం చెప్తుంది. మీరు ఇదే విధంగా మాట్లాడినందుకు ఒక ప్రముఖ కంపెనీకి ఎందుకు ఇచ్చారు, ఎందుకు మీరు ల్యాండ్ అలాట్ చేశారు అని చెప్తే దాని మీదట హైకోర్టు వాళ్ళకి అక్షంతలు వేయటం జరిగింది. కంపెనీలు తీసుకొచ్చి యువతని భవిష్యత్తు కోసం చేస్తుంటే ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు, కామెంట్ చేయటం కరెక్ట్ కాదని స్వయంగా హైకోర్టు అక్షంతలేసినప్పటికీ కూడా వీళ్ళు దారాదత్తం చేస్తున్నారని చెప్పి నిన్న ఒక మాజీ మంత్రి మాట్లాడటం చాలా దురదృష్టకరం. హైకోర్టు వ్యాఖ్యల్ని కూడా ధిక్కరించే విధంగా మాట్లాడారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే వైజాగ్లో ఏదో జరిగిపోతుంది, ల్యాండ్లో ఉన్న స్థలాలన్నీ కూడా దారాదత్తం చేస్తున్నారనే మాటలకి వీళ్ళకి ఒక సమాధానం చెప్తా. మేము యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించటం కోసం క్రెడిబిలిటీ ఉన్న కంపెనీస్ని ఆహ్వానిస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ని వాళ్ళు దృష్టిలో